నమస్తే, తీన్మార్ మల్లన్న ఆఫీస్లో ఉన్న కొద్దిసేపటి క్రితమే కల్వకుంట్ల కవిత సంబంధించిన గూండాలు కొంతమంది దాడి చేసి ఆఫీస్ మొత్తం ధ్వంసం చేసిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. నాతో పాటు తీన్మార్ మల్లన్న పర్సనల్ పిఏ రవీందర్ నాతో పాటు ఉన్నారు. యా రవీందర్ నమస్తే, మీరు కూడా ఉన్నారా, లైవ్లో ఉన్నారా?
నమస్తే అన్న.
వాళ్ళు అటాక్ చేసేటప్పుడు ఏం జరిగింది అసలు?
ఉన్నాం, పబ్లిక్ రెగ్యులర్గా వస్తుంటారు కదా మార్నింగ్ టైంలో. ఆ టైంలో అందరు జనాలు అందరు కలిసిరు. కొందరు చాలా దూరంకి వెళ్ళి కూడా రైతులు వాళ్ళు వీళ్ళు సమస్యలు వస్తే వాళ్ళందరూ మాట్లాడి అక్కడ కొందరు ఉన్నారు, కొందరు లేడీస్ ఉన్నారు. అప్పటికే వచ్చి ఇక జై కవిత అది ఇది అనుకుంటా డమ్ డమ్ మళ్ళీ అనుకుంటా వచ్చి లోపలికి వచ్చారు. ఎవరు బ్రదర్ ఏమని అన్నలోపే డైరెక్ట్గా కట్టెలతోటి దానితో దీంతో ఆ గ్లాసులు అవి ఇవన్నీ ధ్వంసం చేసి డైరెక్ట్ లోపలికి అటాక్ చేసారు. అప్పటికి గన్మెన్లు వచ్చి చెప్పారు మంచిగా ఎవరు ఎవరు అనేసరికి ఒక గన్మెన్ బయట ఉన్నాడు, ఒక గన్మెన్ ఏమో లోపల సైడు మెయిన్ ఎమ్మెల్సీ గారి క్యాబిన్ దగ్గర ఉన్నాడు. అప్పటికి మా టీమ్ స్టాఫ్ తక్కువ ఉన్నారు, అంటే టెన్ మెంబర్స్ అట్లా ఉన్నారు. వాళ్ళు ఒక యాభై అరవై మంది వచ్చారు. వచ్చి ఇట్లా మల్లన్న గారు ఏడు అది అని చెప్పి అనలోపే అన్ని వలగొట్టుకుంటా డైరెక్ట్ మా స్టాఫ్ మీద కొందరి మీద దాడి చేసిర్రు. దాంతోపాటు డైరెక్ట్గా వెళ్తుంటే అప్పుడు మా వాళ్ళు ఎంత చెప్పినా ఇన్న ఇన్న వినట్లేదు. ఇదేంది అదేంది బ్రదర్ అట్లా అన్నా కూడా వాళ్ళు ఎవరు ఏందని చెప్పి డైరెక్ట్ లోపల క్యాబిన్ దగ్గర పోగానే గన్మెన్ మీద దాడి చేసారు. వెపన్ లాక్కొని పోయి లా లాగు లాగిరు. శ్రీనివాస్ అని గేట్ దగ్గర ఉన్నాడు, మెయిన్ ఎంట్రన్స్ దగ్గర ఉన్నాడు. వెపన్ లాక్కుంటుంటే కూడా అప్పటికి మా స్టాఫ్ ఒక ఐదారుగురు కలిసి ఆపిరు. ఆపినా వినకుండా ఆయన నెట్టేసి ఆయన కొట్టి అలా కొందరు లేడీస్ కూడా ఉన్నారు.
ఓకే,
నెట్టేసి ఎమ్మెల్సీ స్టా ఏదైతే డోర్ ఉంటుందో అక్కడికి వచ్చి ఆయన వెపన్ లాక్కుంటుంటే వీళ్ళు ఫైర్ చేసారు.
ఇప్పుడు దాడి జరుగుతున్న సమయంలో తీన్మార్ మల్లన్న కూడా క్యాబిన్లోనే ఉన్నాడా?
ఉన్నాడు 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 అప్పటికి పోలీసు వాళ్ళకు కూడా ఫోన్ చేసిండు, మల్లన్న గారు చేశారు. ఒక అక్కడ లేడీస్ ఉంటుంది పాపం, ఆమెను గ్లాస్ తీసేసి ఇసిరేస్తే ఆమెకి ఇక్కడ దెబ్బ తాకింది, ఆమె బాధితురాలు పాపం.
ఇప్పుడు బయట చర్చ ఏంటంటే, సరే మీరు లైవ్లో ఉన్నారు కాబట్టి వచ్చిన వాళ్ళు jagriti వాళ్ళైనా congress పార్టీ సంబంధించిన కార్యకర్తలు కూడా ఉన్నారు.
jagriti వాళ్ళు క్లియర్గా పోలీసు వాళ్ళకి దానికి సంబంధించిన సీసీ ఫుటేజ్ ఇచ్చినాము, ఆమె jagriti కండ్వాస్ ఉన్నాయి, వాళ్ళ విజిటింగ్ కార్డ్స్ ఉన్నాయి, దొరికిన పర్సన్ ఎవరైతే ఉన్నారో మేము వాళ్ళ దగ్గర మొబైల్స్ ఉన్నాయి. మొబైల్స్ చూస్తే కూడా కవిత jagriti ఉంది, దానికి సంబంధించిన అప్డేట్స్ ఉన్నాయి. ఆమెకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తారు కవితకి. అదంతా పోలీసు వాళ్ళకు కూడా ఇచ్చినాం.
ఇప్పుడు బయట ప్రచారం ఏంటంటే ఈ మధ్యకాలంలో తీన్మార్ మల్లన్న congress పార్టీని విమర్శిస్తూ ఉన్నారు కదా, congress పార్టీ కార్యకర్తలు jagriti వాళ్ళు ఇద్దరు కలిసే వచ్చినారని, అటువంటి అంటే congress పార్టీ సంబంధించిన కండువాలు ఏమైనా కనిపించినాయా?
దానికి ఏం సంబంధం దాని లేదు, congress పార్టీకి అట్లేం సంబంధం లేదు, అట్లేం లేదు. క్లియర్గా కవిత పంపించింది, క్లియర్గా వాళ్ళు చెప్పారు కదా, ఇద్దరు వచ్చి డైరెక్ట్ చెప్పిర్రు. మేము ఇద్దరిని పట్టుకున్నాము. పట్టుకున్న తర్వాత వాళ్ళ పబ్లిక్ జనాలు వాళ్ళ మళ్ళీ తర్వాత చాలామంది వచ్చారు. వచ్చిన తర్వాత అక్కడ ఇద్దరు చెప్పిర్రు మేము కవిత పంపిస్తాం డైరెక్ట్ చెప్పిర్రు. వాళ్ళ గ్రూప్స్ ఉన్నాయి, ఆమెకు ఎప్పటికప్పుడు అప్డేట్ కూడా ఇస్తున్నారు ఇస్తున్నారు. అదే విషయం కూడా ఎస్ఐ గారికి చెప్పినాం, ఏసీపీ గారు వచ్చారు, అంత క్లోజ్ టీమ్ అదంతా ఎంక్వైరీ నడు ఎంక్వైరీ నడుస్తుంది.
ఇప్పుడు తీన్మార్ మల్లన్న టీం సభ్యులకు ఎవరికైనా గాయాలైనాయా? అంటే రక్త మార్కలు ఏమో భయంకరంగా కనిపిస్తా ఉన్నాయి.
అయినాయి, మా స్టాఫ్ అయినాయి, ఇద్దరు ముగ్గురికి అయినాయి. వాళ్ళు హాస్పిటల్ ట్రీట్మెంట్ చేసుకుంటారు.
ఇప్పుడు వాళ్ళ jagriti సంబంధించిన వాళ్ళకు కూడా ఎవరికైనా దాడులు లాంటివి?
మల్లన్న గారు కూడా మల్లన్న వాళ్ళే మా మీకు దాడికి వచ్చారు. మేము పది మంది ఉన్న వాళ్ళు యాభై అరవై మంది వచ్చారు.
అట్లా
ఇప్పుడు ఏమైనా తీన్మార్ మల్లన్న టీం భయపడుతుందా? అంటే గతంలో కూడా ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు, ఇండిపెండెంట్ ఉన్నప్పుడు దాడులు జరిగినాయి. స్వయాన అధికార పార్టీ ఎమ్మెల్సీగా ఆయన కొనసాగుతా ఉన్నాడు. సో కొత్త పార్టీ ఇటువంటి వెనకడిగేసే అవకాశం ఏమైనా ఉంటుందా?
నిన్న ఒక సభ జరిగింది, సభలో అన్నాడు బీసీకి సంబంధించి forty two percent Congress party declaration చేసింది కదా, సంబురాలు చేసుకుంటే మేము చేసుకోవాలా, మీరెందుకు చేసుకుంటున్నారు అని చెప్పి దానికోసమే కవితని ఇట్లా అనుచిత వ్యాఖ్యలు చేసిన అని చెప్పి వచ్చారు. వాళ్ళు ఏదైనా ఉంటే సామరస్యంగా మా వాళ్ళే ధర్నాలు చేయాలి కానీ వచ్చి అట్లా దాడి చేయడం కరెక్ట్ కాదు కదా. అట్లా ఆఫీస్ అంతా చూడండి విజువల్స్ ఉన్నాయి, ఆఫీస్ అంతా ధ్వంసం చేసిర్రు. అది పరిస్థితి.
అంటే కాల్పులు జరపాల్సిన భయంకరమైన సిచ్యువేషన్ అక్కడ ఉండేనా?
ఇప్పుడు ఒక గవర్నమెంట్కు సంబంధించిన వాళ్ళు కాల్పులు జరిగి జరిపిరు అంటే దానికి ఇక తెలుసు కదా, అంత సీరియస్ ఉంటేనే మా వల్ల కాలేదు. కాకనే సెకండ్ ట్రిప్ డైరెక్ట్ మళ్ళీ క్యాబిన్కి వెళ్ళి క్యాబిన్కి వెళ్ళి లోపలికి వెళ్ళి మళ్ళీ గాయ చేతికి కూడా గాయమైంది. అయిన తర్వాతనే ఫైనల్గా వేరే ఆప్షన్ లేదు. తర్వాతనే అప్పుడు గాల్పులు వస్తే అప్పుడు వెళ్ళిపోయారు. అప్పటికి పోలీసులు వచ్చారు, ఎవరు వెళ్ళకుండా వెళ్ళిపోయారు. వాళ్ళ విజిటింగ్ కార్డ్స్, వాళ్ళ ఫొటోస్, వాళ్ళకి సంబంధించిన jagriti జెండాలు అన్నీ ఉన్నాయి. అది విషయం.
ఇప్పుడు కవితనేమో మా పైన దాడి చేసి అని చెప్పి డీజీపీని కలవనికి పోయిందంట ఆమె. అంటే వాళ్ళకి సంబంధించిన కార్యకర్తలకే వాళ్ళకి ఎక్కువ గాయాలైనాయంట.
మా అదంతా పోలీసు వాళ్ళు చూసుకుంటారు. దానికి సంబంధించిన సీసీ ఫుటేజ్, ఆడ రక్తం అదంతా పోలీసు వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు. వాళ్ళు దాడి చేసారు, క్లియర్గా విజువల్స్ ఉన్నాయి. దానికి సంబంధించి మల్లన్న గారు వేలికి కూడా గాయమైంది. ఇప్పుడు గన్మెన్లు కదా, గన్మెన్లు గన్మెన్లను పట్టుకొని కొట్టిరు శ్రీనివాస్ అంటే ఆయనను, క్లియర్గా విజువల్స్ ఉన్నాయి అవి. ఆయన కొట్టిన తర్వాతనే వెపన్ లాక్కొని పోతుంటే ఆయన ఫైర్ చేసిండు. ఫైర్ చేసిన తర్వాత అప్పుడు వెళ్ళిపోయారు అక్కడ నుంచి. అప్పటికి ఆఫీస్
అంటే వాళ్ళని చూస్తుంటే మీకు ఏమైనా అంటే మల్లన్ని చంపేయడానికే వచ్చినట్టు.
చంపేయడానికి వచ్చారు, క్లియర్గా చంపేయడానికి వచ్చారు. లేకపోతే మాదంటే టెన్ మెంబర్స్ ఏ ఉన్నారు ఇక విక్టిమ్స్, పాపం బాధితులు వస్తే వాళ్ళని కూడా కొట్టిరు. అట్లా.